వరద బాధితులను ఆదుకుని తక్షణ సహాయం అందించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు యనమల కృష్ణుడు ప్రభుత్వానికి డిమాండ్ చేశారు. తొండంగి మండలంలోని ముంపుకు గురైన గ్రామాల్లో ఆయన పర్యటించారు. శాశ్వత డ్రైనేజీ నష్టపరిహారం ఇచ్చే దిశగా ప్రభుత్వం కృషి చేయాలని ఆయన కోరారు. కాకినాడ జిల్లా TUNI నియోజకవర్గం తొండంగి మండలం పేరుమాలపురం పంచాయతీ బుచ్చయ్యపేట, ఆవులమంద, చింతకాయలపేట, ఆవులధరపాడు, తలపంటిపేట గ్రామాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు యనమల కృష్ణుడు పర్యటించారు. మీడియా ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు గ్రామాలలో వర్షపు నీరు నిల్వ ఉండడం వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. ప్రజలు విష జ్వరాలు అంటూ వ్యాధుల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈ తుఫాను వల్ల తిరుమలపురం పంచాయతీ, అదేవిధంగా కోదాడ పంచాయతీ ఇటు ఇల్లు మునిగిపోవడం కాకుండా రైతులు కూడా అన్ని విధాలా నష్టపోయారు. మరి ప్రభుత్వం వెంటనే స్పందించి ఇటు రైతులకి అటు ఇళ్లలో ఉన్న వాళ్ళకి గృహ నిర్మాణం ఏర్పాటు చేయడం, మంచినీళ్ళు ఏర్పాటు చేయడం, అదేవిధంగా ఆహారాన్ని కూడా గత ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఇంటికి ప్రతి ఫ్యామిలీకి 25 కేజీలు బియ్యం ఇవ్వడం జరిగింది. అప్పుడు డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా అదేవిధంగా వెంటనే ప్రజల్ని ఈ నీరు పోకుండా ఆదుకున్నట్లయితే వాళ్ళు సస్యశ్యామలంగా ఉంటారు. మరి వారం రోజులు బట్టి పనులు లేవు, ఇంట్లో రావడానికి బయటికి రావడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. తప్పనిసరిగా మరి దీనికి ఈ పంచాయతీకి పర్మనెంట్గా సిమెంట్ డ్రైన్ ఏర్పాటు చేసినట్లయితే ఈ ప్రభుత్వం గతంలో చేయలేకపోయినప్పటికీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చింది. మీరు తప్పనిసరిగా ఇక్కడ కట్టినటువంటి అరవిందో కంపెనీ వాళ్ళతో మాట్లాడి వీళ్ళ భూములు తీసుకున్నారో, వీళ్ళ పొంతలు తీసుకున్నారో, వీళ్ళ వరద పోయే జమ్మేరు కలిపేశారు, వాళ్ళు పిలిపించి ఇమీడియట్గా పర్మనెంట్గా కోదాడ పంచాయతీ మొదలుకొని కడారపేట దాకా డ్రైన్ పర్మనెంట్ డ్రైన్ ఎత్తేనే ఇది సుఖపడతారు తప్ప ఈవేళ మట్టి తీసి మళ్ళీ మళ్ళీ వరద వస్తే మళ్ళీ ఇదే పరిస్థితి కొనసాగుతుంది. వీళ్ళని పర్మనెంట్ క్యూర్ చూడవలసిందిగా చంద్రబాబు నాయుడు గారిని, తెలుగుదేశం ప్రభుత్వాన్ని మరీ మరీ కోరుతున్నాం.